అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో తక్కువ మసాలాతో రొయ్యల కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక్కసారి అయితే నేను చేసినట్టుగా రొయ్యల కర్రీ అయితే చేయండి, రుచి అయితే చాలా బాగుండిద్ది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, టేస్ట్ అంత బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే దీనికోసం అరకిలో రొయ్యలు అయితే క్లీన్ చేసుకొని తెచ్చుకున్నాను. ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత కూడా మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాలండి. ఇలా చాకుతో కొంచెం కట్ చేసుకొని చిన్న దారంలా ఉండిద్ది, ఇలా లాగేసుకోవాలి. ఇలాగే శుభ్రంగా మిగిలిన రొయ్యలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని మళ్ళీ 2 సార్లు వాటర్లో కడిగేసుకొని వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇందులో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇవన్నీ కలిపేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని 1 టీ స్పూన్ మిరియాలు, 2 ఇంచుల అల్లాన్ని శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 6-7 వెల్లుల్లి రెమ్మలు వేసేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకొని ఈ పేస్ట్ అంతా ఒక గిన్నెలోకి తీసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి కానీ ప్యాన్ కానీ మీరు కర్రీ దేంట్లో చేసుకోవాలనుకుంటున్నారో అది పెట్టేసుకొని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పట్టిద్దండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుండిద్ది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం జీలకర్ర చిటపట అన్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అల్లము, వెల్లుల్లి, మిరియాలు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి పచ్చివాసన అంతా పోయే వరకు. తర్వాత ఒక మీడియం సైజు పండిన టమోటా కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. టమోటా, ఈ అల్లము, మిరియాలు, ఈ పేస్ట్ అంతా చక్కగా వేగిపోయి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకోవాలి. రొయ్యలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ కలిపేసి ఒక పావు గంట అలా పక్కన పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇలా అంతా కలుపుకున్నాక 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసేసుకొని కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఈ రొయ్యల్లోంచి వాటర్ అనేది వచ్చేసిద్ది. ఇప్పుడు ఇందులో 1 లేదా 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని నిదానంగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టదండి. చూసారా, కర్రీ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో చిక్కదనానికి సరిపడా కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే చిన్న టీ గ్లాస్ అయితే పోస్తున్నాను. అలాగే ఉంటే చల్లారేసరికి కొంచెం కర్రీ అనేది గట్టిగా అయిపోయిద్ది. అందుకనేసి కొంచెం టీ గ్లాస్ వాటర్ పోసేసి అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి, ఒక 2-3 నిమిషాల పాటు. నేను వేసిన ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. నేను అందుకని ఉప్పు కారం వేయలేదు. మీరు ఏదైనా సరిపోకపోతే కొంచెం వేసుకోండి. లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఒక గుప్పెడు వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దించేసుకోవటమేనండి. ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోయిద్ది. చల్లారేసరికి కర్రీ కొంచెం దగ్గర పడిద్ది. ఇంకా దించి సర్వింగ్ బౌల్లో వేసేసుకోవడమే. నేను కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను కదా. ఇలా ఉంటే రైస్లో తినటానికి కూడా చాలా బాగుండిద్ది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే రొయ్యల కర్రీ ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారు? నేనేమైనా ఇంకొంచెం వెయ్యాలన్నా ఇలా చేస్తే బాగుండిద్ది అని మీరు ఏదైనా చెప్పదలుచుకున్నా నాకైతే కమెంట్ రూపంలో చెప్పండి. ఈసారి అయితే నేను కూడా అలా ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిలో చేస్తుంటారు కదా. ఇదైతే నా స్టైల్లో చేశాను. ఒకసారి మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.